హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇకపోతే ఈరోజు వీడియోలో దీపావళి లక్ష్మీ పూజకు ఒక నాలుగు గ్రాముల బంగారం ఎలా సేవ్ చేసుకోవాలి, ఎవరైనా కూడా సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. అంటే డైలీ పేమెంట్ ఉన్న వాళ్ళు, వీక్లీ పేమెంట్ ఉన్న వాళ్ళు, మంత్లీ శాలరీ వచ్చేవాళ్ళు ఎవరైనా కూడా చేసుకోవచ్చు. మనకు టోటల్గా వన్ సెవెంటీ ఫైవ్ డేస్లో ఈ సేవింగ్స్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి దీవాళి లక్ష్మీ పూజ ధనత్రయోదశికి బంగారం కొంటూ ఉంటారు కదా సెంటిమెంట్గా. సో ఇప్పటి వరకు ఎవరు మనం సేవింగ్స్ చేసుకోలేదు, అట్లీస్ట్ మనం దివాళీకైనా సేవింగ్స్ చేసుకుందాము అనే ఐడియా ఉన్నవాళ్ళు, లేదా ఆల్రెడీ చిట్టు వేసుకొని చేసుకునే వాళ్ళు హ్యాపీ. ఇంతవరకు సేవింగ్స్ అయితే స్టార్ట్ చేయలేదు, ఇంకా కమింగ్ సూన్ స్టార్ట్ చేద్దామని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇది టార్గెట్గా పెట్టుకోండి. అంటే దీపావళికి మనం కాయిన్ కొనుక్కోవాలి అని చెప్పి. సో ఒక ఫోర్ గ్రామ్స్కి అయితే నేను ఇక్కడ ప్లాన్ చెప్తానండి. సో మనకి దీవాళి వచ్చి మనకి ట్వంటీ నైన్త్ నవంబర్ వస్తుందండి. ఈ ఇయర్ ట్వంటీ నైన్త్ నవంబర్ వస్తుంది కాబట్టి ఇంకా రేపటి నుంచి, ఈరోజు థర్డ్ కదండి, మే మూడు కదా, నేను రేపటి నుంచే స్టార్ట్ చేయమని చెప్పడానికి మీకు ప్లాన్ ఇస్తున్నాను. మనకి June twenty seven days, July, August, September, October, November twenty five, అంటే నవంబర్ ట్వంటీ ఫిఫ్త్కి అయితే మనం క్లోజ్ చేసేద్దాము. వన్ సెవెంటీ ఫైవ్ డేస్ అయితే వస్తుంది. ఇకపోతే ఈరోజు గోల్డ్ ప్రైస్ ఎలా ఉందంటే ట్వంటీ టూ క్యారెట్ అయితే ఆరు వేల ఆరు వందల పది ఉందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే ఏడు వేల రెండు వందల పదకొండు, అంటే అపరంజి ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది triple nine. Twenty two carat అనేది ఆర్నమెంట్గా మనం కన్వర్ట్ చేసుకోగలిగింది, అంటే ninety two point one percent అనేది మనకి గోల్డ్ ఉంటుంది. ఓకేనా. ఇకపోతే నవంబర్లో మనకి గోల్డ్ అనేది ఇంకా ఐదు ఆరు నెలలు పడుతుంది కదా తీసుకోవడానికి, అంటే వన్ సెవెంటీ ఫైవ్ డేస్ అంటే ఫైవ్ మంత్స్ పైనే పడుతుంది. కాబట్టి ఈరోజు ఆరు వేల ఆరు వందలు ఉంది కాబట్టి మనకి ఆ రోజుకి ఒకవేళ గోల్డ్ రేట్ పెరిగింది అనుకుంటే ఏడు వేల రెండు వందలుగా అప్రాక్సిమేటెడ్గా నేను ఇక్కడ క్యాలిక్యులేషన్స్ అయితే ఇస్తాను. నాలుగు గ్రాములకి మనకి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు అయితే అవుతుందండి. ఇకపోతే కాయిన్ కొనుక్కునే కోవాలి అనుకునే వాళ్ళకైతే డైయింగ్ ఛార్జెస్ మనకి తెలిసిందే కదండి, టూ పర్సెంట్ డైయింగ్ ఛార్జెస్ ఉంటుంది. కొన్ని షాప్స్ని బట్టి ఉంటుందండి డైయింగ్ ఛార్జెస్. ఇక్కడ తిరుపతిలో ఎలా అంటే నేను ఎక్కువ జిఆర్టీ ప్రిఫర్ చేస్తాను. జిఆర్టీలో ఏమంటే twenty two twenty two carat అయితే టూ పర్సెంట్ ఉంటుంది, అదే ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే త్రీ పర్సెంట్ డైయింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. ఇంకా జిఎస్టీ అనేది త్రీ పర్సెంట్, అది కామనే. సో అది కొంచెం షాప్ని బట్టి ఇచ్చి two percent, three percent, four percent ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చి టూ పర్సెంట్ ఆ త్రీ పర్సెంట్ అనేది ఎన్ఎఫ్ అండి. అంతకన్నా ఎక్కువగా ఛార్జ్ చేస్తున్నారంటే మనం బార్గెన్ చేయాల్సిందే, ఎందుకు అంత చేస్తున్నారని. ఎందుకంటే కాయిన్ మేక్ చేయడానికి అంత వేస్టేజ్ ఏమీ కాదు. సో అది వేస్టేజే, dyeing charges is nothing but wastage, ఆ కాయిన్ని రౌండ్ షేప్ తీసుకురావడానికి. సో దానికి ఏమంత వేస్టేజ్ ఏమి అవ్వదు, బట్ ఛార్జెస్ అయితే వేస్తారు. ఇంకా ఇంకా గోల్డ్ షాప్ వాళ్ళు కాబట్టి ఎలా అయినా వసూలు చేస్తారండి. సో ఇది ఇంకా డైయింగ్ ఛార్జెస్ అయితే ఫైవ్ సెవెంటీ సిక్స్ టోటల్గా జిఎస్టీ కలుపుకుంటే eight hundred and eighty eight hundred and eighty two rupees అండి. మనకి ముప్పై వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు అయితే అవసరం అవుతాయి. అంటే రౌండ్ ఫిగర్గా అయితే ముప్పై వేల మూడు వందలు మనం సేవింగ్స్ చేసుకోవాలనుకోండి. సో దీన్ని మనం వన్ సెవెంటీ ఫైవ్ డేస్కి డివైడ్ చేసుకుంటే per day one hundred and seventy three rupees savings చేసుకోవాలి. సో ఇది వీక్లీ అయినా చేసుకోండి, మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళు చేసుకోవచ్చు. వీక్లీ అయితే పన్నెండు వందల పదకొండు రూపాయలు సేవ్ చేయాలండి. డైలీ సారీ మంత్లీ చేసుకునే వాళ్ళు five thousand one hundred and ninety rupees save చేసుకోండి. సో పర్ డే అంటే మీకు ఎట్లా అంటే డైలీ లేబర్ ఉంటారు కదా, అంటే ఏదైనా ఏ రోజుకి ఆ రోజు పేమెంట్ చేసేస్తారు ఈవినింగ్ పూట. ఇప్పుడు హోటల్స్లో అట్లా అంతా కూడా మంత్లీ పే చేసే వాళ్ళు ఉంటారు వర్కర్స్గా, లేదంటే డైలీ పేమెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు, లేదా ఎవ్రీడే బండి మీద మనకి ఏదైనా వెజిటబుల్స్ ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళు ఉంటారు. సో ఇట్లా బండి కొట్టు అంటే ఇప్పుడు కొట్టు అంతా బండిల మీద నడిపే వాళ్ళందరికీ కూడా డైలీ లేబర్ కింద తీసుకోవచ్చు. అలాంటి వాళ్ళు one hundred and seventy three rupees అయితే సేవింగ్స్ చేసుకోండి. ఇంకా అడుగుతున్నారండి కొన్ని, అంటే కస్టమర్ మనకి వ్యూవర్స్ అందరూ కూడా కొన్ని రకరకాల అంటే బండి మీద కూడా నడుపుకునే బిజినెస్ ఐడియాస్ చెప్పండి అంటున్నారు. నేను చెప్తానండి, బడ్జెట్ పద్మ టాక్స్ అనే ఛానల్ ఉన్నది నేను పెట్టానండి సపరేట్గా. Only business ideas, job ideas లాంటివి అడుగుతున్నారు కదా, అందుకని సపరేట్గా ఆ ఛానల్లో పెడదామని. ఇందులో ఏమంటే money saving ideas అంటే కొత్త వాళ్ళకి చెప్తున్నానండి, పాత వాళ్ళకైతే ఐడియా ఉంది. Gold saving ideas, money saving ideas, silver saving ideas, ఇట్లా బడ్జెట్ ప్లాన్స్ ఇవన్నీ కూడా ఈ ఛానల్లో ఉంటుంది. బడ్జెట్ పద్మ టాక్స్లో కొన్ని బిజినెస్ ఐడియాస్ ఇచ్చున్నాను. అంటే ఇంటి నుంచి చిన్న చిన్నగా చిన్న ఇన్వెస్ట్మెంట్తో చేసుకోవడానికి తగినట్లుగా కొన్ని ఐడియాస్ ఇచ్చున్నాను చూడండి. ఇదే ఛానల్లో కూడా పాత వీడియోస్లో కూడా ఇందులో కూడా కొన్ని బిజినెస్ ఐడియాస్ ఇచ్చున్నాను చూడండి. ఇకపోతే ప్లానింగ్ అడుగుతున్నారు, ten thousand, twenty thousand, twenty five thousand, fifteen థౌజండ్కి ఇట్లా బడ్జెట్ ప్లాన్ అడుగుతున్నారు. ఆల్రెడీ ఆ అమౌంట్తో అంతా నేను చేస్తున్నానండి, వీడియోస్ చేస్తున్నాను. వీలైతే నాకు టైం కుదిరిందంటే నేను లింక్ ఇస్తాను మీకు కమెంట్స్లోనే. ఒకవేళ నాకు టైం కుదరకపోతే వన్స్ ఒకసారి వెళ్ళి చెక్ చేయండి పాత వీడియోస్, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ ఉన్న వీడియోస్ చెక్ చేయండి, మీకు కనిపిస్తాయి. సో ఇంకా ఎవరైనా చేసుకోవచ్చండి, మంత్లీ శాలరీ ఉన్న వాళ్ళైనా కూడా తప్పకుండా ఈ సేవింగ్స్ చేసుకోండి. ధనత్రయోదశికి కంపల్సరీగా గోల్డ్ కొనే వాళ్ళు ఉంటారండి. ఇప్పుడు మనకి నార్త్ సైడ్ తీసుకుంటే మార్వాడీసు ధనత్రయోద ధనత్రయోదశి నాడు లక్ష్మీ పూజ విశేషంగా చేస్తారు. అందులో బంగారం అనేది వాళ్ళ దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకొచ్చి ఆ రోజు పూజలో పెడతారనమాట. సో సెంటిమెంటల్గా ఆ రోజు లక్ష్మీదేవికి మంచిగా పూజ చేసుకుంటే లక్ష్మి ఎప్పుడూ కూడా మన ఇంట్లో అమ్మవారు కొలువై ఉంటారనేసి ఒక నమ్మకం అనమాట, సాంప్రదాయం. సో ఈ అందులో మనకి లక్ష్మీ పూజ, మనకి దీపావళి రోజు లక్ష్మీ పూజ చేస్తాము మనం హిందూస్ అంటే సౌత్ ఇండియన్స్ అయితే. సో నార్త్ ఇండియన్స్ ధనత్రయోదశిగా చేస్తారు. సో మనం రెండు కూడా ఫాలో చేయొచ్చు, ఎందుకంటే హిందూగా యాజ్ ఏ హిందూగా మనం ఎట్లయినా స్టార్ట్ చేయొచ్చండి. సో నేను ఇట్లా ధనత్రయోదశికి నాకు కూడా చాలా ఇష్టం అండి, లక్ష్మీ పూజ బాగా చేసుకుంటాను. నా వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి, అంటే దీపావళి లక్ష్మీ పూజ ఎలా చేసుకుంటాం ఏమనేది ఇంట్రెస్ట్ ఉంటే కనుక పాత వీడియోస్ వెళ్ళి చూడండి. సో ఇదేనండి వన్ సెవెంటీ ఫైవ్ డేస్లో ఒక ఫోర్ గ్రామ్స్కి ప్లానింగ్ అయితే ఇచ్చాను. సో మీరు దీపావళికి కొనుక్కోవాలి, లక్ష్మీ పూజలో కాయిన్ పెట్టుకోవాలి. ఇప్పుడు జ్యువెలరీ ప్లాన్ చేసేవాళ్ళు నాలుగు గ్రాముల్లో ఎక్స్ట్రాగా మీకు ఒక ఎయిట్ పర్సెంట్ అట్లా పడుతుందండి. ఎయిట్ పర్సెంట్ కాదు, ఒక టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ మీకు జ్యువెలరీ కొనాలంటే మాత్రము మీకు ఇంకొక ఒక ఐదు వేలు అట్లా ఎక్స్ట్రాగా పడవచ్చు. ఎందుకంటే నేను కాయిన్కి మాత్రమే చెప్పాను, only dyeing charges two percent చెప్పాను. అదే మీకు ఏదైనా ఆర్నమెంట్ ఒక ఉంగరమో కమ్మలో ఏదో ఒకటి కొనుక్కోవాలనుకుంటే మాత్రము ఒక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రాగా మీరు పేమెంట్ చేయాల్సి వస్తుంది ఈ ఫిగర్కి. ఇప్పుడు ముప్పై వేలు అనుకున్నాం కదా, దీనికి ఇంకొక టెన్ పర్సెంట్ అమౌంట్ మనం పే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే డైయింగ్ ఛార్జెస్ కాయిన్స్కి మాత్రమే అండి, బిస్కెట్స్కి చిన్న చిన్న ముక్కలకి కాయిన్స్కే ఉంటుంది. మనకి జ్యువెలరీ అంటే ఇంక వేస్టేజ్ యాడ్ చేస్తారు కొంచెం ఎక్కువగా, అంటే మన యావరేజ్ అనుకున్న పన్నెండు పదమూడు పర్సెంట్ అట్లా ఉంటుంది. సో చిట్టు వేసుకునే వాళ్ళకి దీపావళికి కంప్లీట్ అవుతుంది ఒక నెల ముందుగా అనుకుంటే హ్యాపీగా తీసి పెట్టుకోవచ్చు. సో అట్లా ప్లాన్ చేసేవాళ్ళు అంటే ముందు నుంచి సేవింగ్స్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే ఓకే. ఇప్పుడు దాకా ఎవరు ఇంకా స్టార్ట్ చేయలేదు మేము ఇట్లా సేవింగ్స్ అనేవాళ్ళు ఇది స్టార్ట్ చేసుకోండి. ఏదైనా కూడా అండి మీరు సేవింగ్స్ మంచి రోజు స్టార్ట్ చేసుకోండి, శుభప్రదంగా అవుతుంది. ఎందుకంటే నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఏ రోజు పడితే ఆ రోజు స్టార్ట్ చేయకండి. ఒక మంచి రోజు, ఒక మంచి గడియ చక్కగా దీపారాధన చేసుకొని ఆ రోజు హుండీ పెట్టుకొని స్టార్ట్ చేయండి. ఏదైనా కూడా well begun is half done అంటారు కదా, మనం ఏదైనా ఒక మంచి సమయంలో మంచి రోజు స్టార్ట్ చేసామంటే ఆ పనిని మనం సగం పూర్తి చేసినట్లే అని అర్థం. సో ఇంకా మిగిలిన సగం మనం సక్సెస్ఫుల్గా చేయడానికి అదొక శుభముహూర్తం అన్నట్లుగా. సో మంచి రోజు చూసుకుని మంగళవారాలు, శుక్రవారాలు, గురువారాలు ఇట్లా లక్ష్మీప్రదమైన రోజుల్లో స్టార్ట్ చేసుకోండి. అంటే హుండీ పెట్టి స్టార్ట్ చేసే వాళ్ళైనా, ఏదైనా ఒక స్కీమ్ కోసమో లేదా పర్టికులర్గా ఒక బంగారం కోసమే, ఒక నాలుగు గ్రాముల బంగారమే అనుకున్నాం కదా, దీనికోసమే పర్టికులర్గా సేవింగ్స్ చేయాలి అన్నప్పుడు మీకు ఒక హుండీ పెట్టుకోండి. హుండీ సేవింగ్స్ ఎందుకంటే వన్స్ మనం హుండీలో వేసామంటే మళ్ళీ తీసి ఖర్చు పెట్టాలంటే ఆలోచిస్తాం. కాబట్టి మనం చేతిలో పెట్టుకున్నా, లేకపోతే పర్సులో పెట్టుకున్నా, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా, ఇంకెక్కడైనా షెల్ఫ్ల్లో చీరల కింద అట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఇంకేదైనా మనం అన్వాంటెడ్గా ఇంటి మీద అంటే ఇంటి దగ్గరకు వచ్చే వాటిని అట్రాక్ట్ అయ్యి కొనేస్తుంటాం. కొన్నిసార్లు ఎక్కువ సార్లు బట్టలు కొనేస్తుంటారు. ఆడవాళ్ళకి పిచ్చి అంటే బట్టలు నగలే కదండి. సో కొంతమందికి ఎక్కువగా బట్టలు పిచ్చి ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారు, నగల కోసం అని పెట్టినా కూడా సేవింగ్స్ ఎక్కడ పెట్టినా కూడా గబుక్కుని ఏదైనా మంచి కలర్ చీర కాంబినేషన్ దొరికితే మళ్ళీ సేవింగ్స్ చేయొచ్చులే అని చెప్పి ఈజీగా తీసి ఖర్చు పెట్టేస్తుంటారు. సో ఇట్లా వీక్నెస్ ఉన్న వాళ్ళు మీరేం చేస్తారంటే హుండీ సేవింగ్స్ చేయండి. పర్టికులర్గా ఇందులో దీనికోసమే వేస్తున్నాను అని మీకు మీరు ప్రామిస్ చేసుకోండి. అంటే ఇప్పుడు దీపావళి వరకు ఇందులో ఉన్న అమౌంట్, ఇందులో వేసే అమౌంట్ నేను ఖర్చు పెట్టను అని చెప్పి మీకు మీరే ప్రామిస్ చేసుకొని కొంచెం స్ట్రిక్ట్గా మీరు సేవింగ్స్ చేసుకున్నారనుకోండి, చక్కగా మీరు అనుకున్నది ఒక నాలుగైదు నెలల్లో మీరు కొనుక్కోగలుగుతారు. సో అట్లా మనకు మనం స్ట్రిక్ట్గా ఉంటేనే అండి ఖర్చు పెట్టే వాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుంది సేవింగ్స్ చేయడం. ఎందుకంటే బాగా షాపింగ్ చేసే వాళ్ళైనా, ఏది కనపడితే అది ఇంటికి అవసరమైనవి, అవసరం కానివి, కంటికి నచ్చినవి, కంటికి ఇంపుగా కనపడినవన్నీ తీసుకునేస్తూ ఉంటారు. అది వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు ఉండొచ్చు. బట్ అలాంటి అలవాట్లు కొంచెం మానుకోవాలంటే మనకు కొంచెం ప్రాక్టీస్ అవ్వాలి. ఒక మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం పడుతుంది ఆ అలవాటు నుంచి బయటికి రావాలి అంటే. సో సేవింగ్స్ అనేది అందుకే అండి, దుబారా ఖర్చులు పెట్టేవాళ్ళు ఇది ఇది ముందు ఎవరైనా దుబారా ఖర్చు పెట్టి చాలా లాస్ అయ్యాము, సేవింగ్స్ అనేది తెలియకపోయింది, సేవింగ్స్ గురించి చెప్పేవాళ్ళు లేరు, ఇంపార్టెన్స్ తెలియదు, గోల్డ్ ఇంపార్టెన్స్ తెలియదు, సిల్వర్ ఇంపార్టెన్స్ తెలియదు, ఫ్యూచర్కి సేవింగ్స్ చేసుకోవాలి అనే ఐడియానే లేదు, ఏదో వచ్చింది వచ్చినట్టుగా వండుకొని తినేసి మేము ఇట్లా ఎంజాయ్ చేసేసాము అని అనుకునే వాళ్ళకి మాత్రం సేవింగ్స్ అలాంటి వాళ్ళ వరకు వెళ్ళాలండి మన వీడియో, నేను అది కోరుకునేది. సో సేవింగ్స్ చేసుకుంటే ఏమీ లేదండి, ఇప్పుడున్న లైఫ్ కన్నా ఇప్పుడు ఇప్పుడు మీ ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఎలా ఉందో ఫైనాన్షియల్గా ఒక ఐదారేళ్ల తర్వాత మీ స్టేటస్ అనేది కొంచెమైనా ఇంప్రూవ్మెంట్ అవ్వాలి. సో అది కావాలి అనుకుంటే కంపల్సరీగా తప్పనిసరిగా సేవింగ్స్ అనేసి సేవింగ్స్ అనేది ఉండాలి. లేదు ఒకవేళ మీరు లైఫ్ లీడ్ చేయని ఒక మంచి లైఫ్ కోరుకుంటారు, ఒకవేళ మీరు లైఫ్ అలాంటి లైఫ్ మీరు లీడ్ చేయలేకపోయారు, అట్లీస్ట్ మీ పిల్లలైనా లైఫ్ అలాంటి లైఫ్ లీడ్ చేయాలి అని ఏ తల్లిదండ్రులు ఏ పేరెంట్స్ అయితే కోరుకుంటారో ఖచ్చితంగా అలాంటి వాళ్ళు మీ పిల్లల కోసమైనా సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయండి. ఓకేనా? సో అందుకనే నేను రకరకాలుగా సేవింగ్స్ ఐడియాస్ చెప్తూ ఉంటాను. అందులో చిన్న చిన్నగా మనం సేవింగ్స్ చేసి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అంటే గోల్డ్ మాత్రమే అండి. అంటే ఆడవాళ్ళు చేయగలిగింది అదే. అంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళైనా లేకపోతే ఇంట్లో హౌస్ వైఫ్గా ఖాళీగా ఉండే వాళ్ళైనా చేయగలిగింది అదొక్కటే. కాబట్టే నేను ఇలాంటి ఐడియాస్ ఇస్తున్నాను. చక్కగా ఇంటికిలో ఖర్చులు కొంచెం తగ్గించుకోండి, మీ వారిని రిక్వెస్ట్ చేసుకోండి, మన పిల్లల కోసమే కదా గోల్డ్ సేవింగ్స్ అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకి ఏదైనా దుబారా అలవాట్లు ఉంటే ఇటువైపు మళ్ళించి సేవింగ్స్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పి పిల్లలకి మన లైఫ్ కంటే బెటర్ లైఫ్ మనం ఇద్దాము అనే ఒక ప్రామిస్ చేసుకుని యాజ్ ఏ పేరెంట్గా మీ వంతు కృషి చెయ్యండి, తప్పకుండా కలిసి వస్తుంది. ఎందుకంటే మనం పాజిటివ్గా తీసుకున్నప్పుడు ఏదైనా కూడా మనం చేసే పనులన్నిటిలో కూడా పాజిటివ్గానే మనకు రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఏదైనా నమ్మకంతో చేయండి, కృషి చేయండి. మీరు ఏదైతే పని చేయాలనుకున్నారో మీరు ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచన చేయండి, మనం ఇంత ఖర్చు పెడుతున్నాము, ఇక్కడ అవసరమా, ఈ ఖర్చు అవసరమా, ఇందులో ఇంత ఖర్చు పెట్టడం అవసరమా అనేది ఒకసారి ఆలోచించి ఖర్చుని కొంచెం తగ్గించుకొని లేదా దుబారా ఖర్చులు తగ్గించేసుకుని సేవింగ్స్ పే చేసుకోండి. సేవింగ్స్ చేసుకోవడం వల్ల ఎవ్వరూ నష్టపోరండి, ఎవరికి వాళ్ళు చేసుకోవడమే. ఎవరో వచ్చి పుష్ చేయరు, మీరు సేవింగ్స్ చేయండి సేవింగ్స్ చేయండి అని ఎవరు పట్టించుకోరండి. ఎవరి లైఫ్ వాళ్ళదే. సో మన లైఫ్ బాగుండాలంటే మనమే ముందుకు రావాలి, మన సేవింగ్స్ మనమే చేసుకోవాలి, మనకు మనమే మోటివేట్ అవ్వాలి. సో అందుకని మీకు తెలియని విషయాలన్నీ చెప్తూ మిమ్మల్ని మోటివేట్ చేయాలి. ఆడవాళ్ళందరూ కూడా ఆర్థికంగా ఎదగాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ధైర్యం రావాలి. ఆర్థికంగా ఎప్పుడు ఎప్పుడైతే మీ దగ్గర ఒక పది రూపాయలు ఉండింది అంటే ఖచ్చితంగా మీలో తెలియని ఒక ధైర్యం, జీవితం మీద ఒక ఆసక్తి, ఆశ అనేది కలుగుతుందనమాట. సో నిరాశగా కొంతమంది లైఫ్ పోతూ ఉంటుంది. అంటే ఏదో హస్బెండ్ చాలి చాలకుండా ఇస్తూ ఉంటారు, అడ్జస్ట్ చేసుకోలేక, అట్లా అనుకునేది సాధించలేక, పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుని మనం ఎందుకు ఇలా ఉన్నాము అని ఇట్లా డీలా పడుతూ ఉంటారు కదా ఆడవాళ్ళు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ధైర్యంగా ఉండాలి అని చెప్పి నేను చెప్పడము. సో ట్రై టు అండర్స్టాండ్ అండి, అందరికీ ఇది బోర్ కొట్టించినట్లుగా ఫీల్ కాకండి. మిమ్మల్ని మోటివేట్ చేయాలనేది నా ప్రధానమైనటువంటి అంశం అనమాట. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళండి, మన ఛానల్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చూస్తున్నారు. సో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ప్లీజ్ మన ఛానల్ కూడా అందరి ముందుకు వెళ్ళాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం వల్ల మరింత మంది ముందుకు వెళ్ళి ఇలాంటి ఏదైతే ఇలాంటి వీడియోస్, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలని ఉంటారో వాళ్ళ వరకు కూడా చేరుతుందనమాట. సో మీ వంతు కృషిగా లైక్ చేశారంటే ఇంకొక నలుగురికి పది మందికి యూట్యూబ్ అనేది పుష్ చేస్తుంది వీడియోని. సో అట్లా వాళ్ళు ముందుకు వెళ్ళిందంటే వాళ్ళు చూస్తారు, తెలియని విషయాలు తెలుసుకుంటారు అనేది నా అభిప్రాయం. దాంతో పాటుగా నా ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది. ఓకేనా? మన మనమందరం కూడా కలిసి ఎదుగుదామండి. ఓకేనా? ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. బాయ్ అండి. Have a nice day.